అందరికీ నమస్కారం. మరొక వీడియోతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. యేసు సేవకులకు రాజకీయంతో ఏం పని? యేసు సేవకులకు రాజకీయంతో ఏం పని? అవును, నిజమే, రాజకీయంతో ఎలాంటి సంబంధము ఉండకూడదు. యేసుక్రీస్తు యొక్క సేవకులు ప్రభుత్వాలతో కానీ, పరోపక్షంగా కానీ, రాజకీయంగా కానీ చేతులు కలపడం కానీ, రాజకీయాల్లో ప్రవేశించడం కానీ, పరిపాలన కోరుకోవడం కానీ ఇలాంటివి బైబిల్కి బైబిల్ బైబిల్లో ఉన్నటువంటి యెహోవాకి ఆయన చిత్తానికి నిషేధమని బైబిల్ చెప్తా ఉంది. చాలామందికి తెలియదు. పెద్ద పెద్ద చదువులు చదువుకొని కూడా పాస్టర్లు, రెవరెండ్లు, పోపులు, బిషప్పులు, డాక్టర్లు కూడా ఈ విషయము తెలియదు. అసలు యేసుక్రీస్తు యొక్క సేవకులకి ఈ లోక సంబంధమైనటువంటి రాజకీయాల్లో కానీ, ఈ లోక సంబంధమైనటువంటి పరిపాలనలో కానీ ఎలాంటి అధికారాన్ని కోరుకోకూడదు, రంగ ప్రవేశము చేయకూడదు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇంకా ముందుకెళ్తాను, ఈ బైబిల్ స్టడీలో ఇంకా ముందుకెళ్తాను. బైబిల్లో పాత నిబంధన గ్రంథంలో బైబిల్లో యెహోవా రాజకీయంగా కానీ, ప్రభుత్వంగా కానీ, రాజును కానీ ఇశ్రాయేలు రాజకీయంగా ఒక ప్రభుత్వం, ఒక రాజు కావాలని కోరుకున్నారు. పాత నిబంధనలోని మీకు మీకు అర్థం అవ్వాలంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. పాత నిబంధనలోని యెహోవా అనబడినటువంటి ఇశ్రాయేలు దేవుడైనటువంటి ఇశ్రాయేలు దేవుడైనటువంటి పాత నిబంధనలో యెహోవా ఆయన భక్తులు యెహోవా ఇది యెహోవా భక్తుడైనటువంటి సమూయేలుని ఒక రాజు కావాలని, మాకు ఒక ప్రభుత్వం కావాలని అడగడం జరుగుతుంది. యెహోవాకి విరోధంగా పరిపాలన కోరుకున్నారు. యెహోవాకి వ్యతిరేకంగా పరిపాలన కోరుకున్నారు. ఒక రాజు కావాలి, మాకు ఒక ప్రభుత్వం కాపాడా ఒక ప్రభుత్వం కావాలి, మమ్మల్ని రక్షించేవాడు, మమ్మల్ని పరిపాలించేవాడు, మమ్మల్ని నడిపించేవాడు, మాకంటూ ఒక రాజు కావాలి, ఒక ప్రభుత్వం కావాలని, ఒక రక్షకుడు కావాలని కోరుకున్నారు వాళ్ళు. మొదటి సమూయేలు గ్రంథంలో ఎనిమిదో అధ్యాయంలో ఏడవ వచనంలో వ్రాయబడింది. మొత్తం మొదటి సమూయేలు ఎనిమిది అధ్యాయం మొత్తం చదువుకోండి, అందులో అంతా కూడా ఉంటుంది. యెహో అక్కడ సమూయేలు ప్రార్థన చే ప్రవక్త అయినటువంటి సమూయేలు యెహోవా ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవాకు ప్రార్థన చేస్తాడు. ఏమని ప్రార్థన చేస్తాడు? ఇశ్రాయేలు జనాంగము తమకు ఒక రాజు కావాలని, ఒక రాజ్యం కావాలని, ఒక ప్రభుత్వం కావాలని వాళ్ళు కోరుకుంటున్నారని ప్రార్థన చేస్తాడు.
సరే బెల్లబండి మానేసి బెల్ల అది కొట్టాడికే బెల్ల అడుక్కుంటున్నాను నన్ను అడుగుతుంది చెప్తాడు.
ప్రార్థన చేసినప్పుడు అప్పుడు ఏమవుతుందంటే, బాధపడతా ఉంటే అక్కడ ఏం జరుగుతుందంటే,
లేకపోతే ఇంటికాడ కాటా పెట్టుకో.
ఇక్కడ నన్ను విస్తరించారు కదా, నన్ను విస్తరించారు అని చెప్పి సమూయేలు బాధపడతా ఉన్నప్పుడు అప్పుడు ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవా ఏమంటాడంటే, నిన్ను కా సమూయేలు నిన్ను కాదు విసర్జించిన వాళ్ళు, ఇశ్రాయేలు ప్రజాంగ ఇశ్రాయేలు జనాంగమైనటువంటి నన్ను, యెహోవానైనటువంటి నన్ను వారిని పరిపాలించకుండా ఇశ్రాయేలు జనాంగము నన్నే నిరాకరించారు, పరిపాలించకుండా నన్ను నిషేధించారు కదా అని చెప్తాడు ఆయన. ఎందుకంటే ఇస్రాయేళ్లను ఇస్రాయేళ్లను బానిస సంఖ్యలు తెంచి ఐగుప్తు నుంచి విడిపించి యెరూషలేములో స్థిరపరిచిన యెహోవా పాలనను ఇశ్రాయేలు జనాంగం నిరాకరించారు. తమను తాము రక్షించుకోగలమని, సౌలును రాజును చేయమని వాళ్ళు కోరతారు. అలా సౌలు మొదలుకొని క్రీస్తు వచ్చే వరకు అనగా నాలుగు వేల రెండు వందల సంవత్సరాలు దిగ్విజయంగా పరిపాలన కొనసాగించారు కదా. ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని బానిస సంఖ్యలు తెంచి వారిని రక్షించి యెరూషలేము దేశంలో తీసుకొచ్చి ఇశ్రాయేలు ప్రజల్ని స్థిరపరిచాడు. స్థిరపరిచినప్పుడు వాళ్ళని పరిపాలించవలసింది ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవా మాత్రమే. వాళ్ళకి రాజు వీళ్ళు అనుకోవాలి. కానీ వాళ్ళు ఏం చేశారంటే, మాకు మాకు యెహోవా కాదు, మాకు ఒక రాజు కావాలి, ఒక ప్రభుత్వం కావాలి, మాకు ఎప్పుడు కూడా మా పక్కనే ఉండాలి రాజు కానీ చెప్పి వాళ్ళు కోరుకున్నప్పుడు అప్పుడు ఏం జరిగిందంటే, వాళ్ళు కోరుకున్నట్టుగానే బైబిల్ బైబిల్లో ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవా సౌలుని ఇశ్రాయేలుకి ఒక రాజుగా నియమిస్తాడు. నియమించినప్పుడు ఈ సౌలు ఇశ్రాయేలు ప్రజల్ని పరిపాలించడం మొదలు పెడతాడు. ఇక్కడే ప్రభుత్వం స్టార్ట్ అవుతుంది, రాజకీయం స్టార్ట్ అవుతుంది, కుట్రలు, కుళ్ళు, కుతంత్రాలన్నీ కూడా ఇక్కడే స్టార్ట్ అవుతాయి కదా. అలా పరిపాలన అంతా సౌలు పాలన మొదలుకొని కదా స్వా సౌలు యొక్క పాలన మొదలుకొని దావీదు పాలన వరకు, క్రీస్తు వచ్చే పాలన వరకు కూడా క్రీస్తు పరిపాలించలేదు. కానీ క్రీస్తు వచ్చే వరకు కూడా ఇశ్రాయేలు ప్రజలు నియమించిన ప్రభుత్వం, ఇశ్రాయేలు ప్రజలు స్థాపించినటువంటి హత్య రాజకీయం, పాపంతో కూడినటువంటి కుళ్ళి కుతంత్రాలతోని ఆ యొక్క హత్య రాజకీయం కొనసాగింది. అసలు ఆ మొదటి సమూయేలు ఎనిమిది అధ్యాయంలోనే చెప్పాడు ఆయన, ఈ ఈ మీ మానవ ప్రభుత్వాలు స్థాపించడం వలన, వీళ్ళు మిమ్మల్ని పరిపాలించడం వలన మీరు పడే కష్టాలు, మీరు శ్రమలు ఎంత భయంకరంగా ఉంటాయని ముందే చెప్పాడు ఆయన. వాళ్ళు వినలేదు. వినకుండా వాళ్ళకి ఒక పాలన రాజకీయం కోరుకున్నారు, వాళ్ళు కోరుకున్నట్టుగా వాళ్ళకి ఇచ్చారు. అంచేత ఏమైంది? క్రీస్తు వచ్చే వరకు కూడా పరిపాలన కొనసాగింది. ఉదాహరణగా మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి ఇరవై ఐదు వచనం దాకా చూస్తే ఈ పేజీ సాక్ష్యం. మానవ పరిపాలన, ఇశ్రాయేలు రాజు అయినటువంటి సౌలు మొదలుకొని దావీదు, దావీదు మొదలుకొని హేరోదు వరకు కూడా కదా ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించినటువంటి రాజులు, వారి ఆధిపత్యం, వారి వంశాలు ఎంత నీచంగా పరిపాలించాయో, ఎంత నీచంగా కొట్లాడుకున్నాయో మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదట వచ్చిన ఇరవై ఐదు వచనాలు ఈ పేజీ మొత్తం కూడా చూపిస్తుంది. ఆ పేజీలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క చరిత్రలన్నీ కూడా మీరు గెలికి గెలికి చూస్తే అంత పాపము, హత్య, అక్రమ సంబంధాలు ఇవన్నీ కూడా మనకి కనిపిస్తాయి కదా. కనుక అందుకే యెహోవా మానవ పాలనను నిరాకరించడం. అందుకే లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఒకటి వచనం ముప్పై రెండు వచనాలు చూస్తే యేసును రక్షకుడుగాను యేసును రక్షకుడుగాను రాజుగా నియమించాడు. గనుక క్రైస్తవ ప్రజలు యేసుకి విధేయత చూపిస్తూ ఆయన తండ్రి అయినటువంటి యెహోవా నియమించినటువంటి పాలనకు లోబడి కదా. రోమాపత్రిక పదమూడో అధ్యాయం ఆరో వచనం చూస్తే స్పష్టంగా రాయబడింది. అందులో క్రైస్తవులు యెహోవా చిత్తానికి అధికారానికి లోబడి ఉండి ఈ లోక ప్రభుత్వాలకు కట్టుబడి నడవాల, తమను తమను పాలించు తమను తాము పాలించుకునే ఆలోచన మానుకోవాలి. అది యెహోవా చిత్తం కాదు. అలా చేస్తే క్రీస్తు యేసు రాబో రాజ్యపాలన నిరాకరించినట్లే అగును, క్రీస్తుని విస్తరించినట్లే అగును, పాపమగును కూడా. ఎవరో రాజకీయ లబ్ధి కోసం, అధికారం కోసం క్రైస్తవులను పక్కతో పట్టిస్తూ కదా. ఇశ్రాయేలు దేవుడైనటువంటి ఆ యెహోవాకుని ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తునకును వ్యతిరేకమైనటువంటి పాలన కదా నేటి సేవకులు కోరుకుంటున్నారు. ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవా ఆ రోజున అన్నాడు, బానిస సంఖ్యలు తెచ్చాక ఆయన మాత్రమే పరిపాలించాలి. అయితే ఆయన మాత్రమే పరిపాలించాలి, కానీ నిరాకరించారు. ఆయన్ని పరిపాలించకుండా నిరాకరించారు. అంచేత పాలన వాళ్ళకి ఇచ్చేసాడు, మీరు పరిపాలించుకోండి అని అన్నాడు. సౌలు మొదలుకొని క్రీస్తులు క్రీస్తు వచ్చే వరకు హేరోదు పాలన వరకు వాళ్ళకి అప్పగించేశాడు. వాళ్ళ పరిపాలన ఏ విధంగా ఉందో బైబిల్ మొత్తం కూడా హత్య రాజకీయం చూపించింది. అదంతా చూశాడు ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవా. అదంతా చూసి ఇక మానవ పాలన కొట్టివేస్తూ, బైబిల్ ప్రకారం కొట్టివేస్తూ తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని రాజుగా తన రాజ్యానికి వారసుడిగా నియమించడం జరిగింది. ఇక రాజకీయం రాజకీయంగా పాలించాలని కానీ, ప్రభుత్వం స్థాపించాలని కానీ యేసుక్రీస్తు యొక్క సేవకులు చేయకూడదు. ఇది ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవాకి ఆయన చిత్తానికి వ్యతిరేకము. యేసుక్రీస్తు మత్తయి సువార్త పదాధ్యాయంలో స్పష్టంగా చెప్పాడు. ఆయన ఆయన ఆజ్ఞల్ని పాటించాలి కదా. బైబిల్ మొత్తంలో కూడా యేసుక్రీస్తు యొక్క మాదిరిగా నడవాలి, యేసుక్రీస్తు యొక్క చెప్పినట్లు చెయ్యాలి. కనుక యేసు యొక్క సేవకులు రాజకీయంలో రాజకీయంలోని ప్రవేశించవచ్చా అంటే, అధికారం పొందొచ్చా అంటే పొందకూడదు. అది ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవాకి ఆయన చిత్తానికి వ్యతిరేకము. యేసుక్రీస్తు యొక్క మాదిరి సువార్తలకు మార్గాలకు అది ఆశ్రయమైనటువంటి కార్యము. ఇది ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవాకి శత్రువు అయినటువంటి అపవాది యొక్క కుట్ర, సాతాను కుట్ర. ఈ సాతానుడు యేసు సేవకుల్లో దూరి వాళ్ళని ప్రేరేపిస్తూ రాజకీయ లబ్ధి కోసం, అధికారం కోసం, వాళ్ళు భూభాగ వాళ్ళు భూభాగాల కోసం అమాయకులైనటువంటి క్రైస్తవులను వాళ్ళని ప్రేరేపిస్తూ రెచ్చగొడుతూ వాళ్ళని పక్కతో పట్టిస్తున్నారని ఈ వీడియో ద్వారా నేను తెలియజేయడం జరుగుతూ ఉన్నది. కనుక ఎవరైనా సరే యేసు సేవకులు రాజకీయంలో ప్రవేశించాలని కానీ ప్రయత్నిస్తే వాళ్ళు యేసు యొక్క ఆజ్ఞలను ఉల్లంఘించి దారి తప్పి వారి యొక్క ఇది ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవా ప్రజల్ని ఆ పక్క మార్గంలో మళ్ళిస్తున్నారని ఇది స్పష్టంగా తెలియజేస్తుంది. మరొక వీడియోలో కలుద్దాం. Thank you.